హాయ్ అండి, welcome back to SANN vlog. నేను మీ ఆదిలక్ష్మిని. నేను బాగున్నాను, మీరైతే ఎలా ఉన్నారు? చాలా రోజులు అవుతుందండి ఫుల్ వీడియోస్ పెట్టి. ఈరోజైతే మంచి వీడియోతో మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ షోస్. నేనైతే ఏలూరు టు anakapalle మరి modagundamma తల్లి పండక్కి వెళ్ళా వెళ్ళామన్నమాట. మా ఫ్యామిలీ అందరం వెళ్ళాం. అక్కాళ్ళు, మేము, అన్నయ్యలు, అక్కాళ్ళ పాపాళ్ళు అందరం వెళ్ళాము. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా అక్కడికి వచ్చి చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే మనస్ఫూర్తిగా ఆ తల్లికి దండం పెట్టుకోండి. ఎందుకంటే నేనే చాలా సంవత్సరాల తర్వాత వెళ్ళాను అనమాట. ఎప్పుడో వెళ్ళాను. ఇప్పుడైతే ఉన్న సిచ్యువేషన్స్కి పిల్లల స్కూళ్ళు, కాలేజెస్కి అయితే కుదరట్లేదు కాబట్టి వెళ్ళాను. ఇప్పుడైతే నైట్ మేము లాస్ట్ సాటర్డే నైట్ ఇలా లాస్ట్ ట్రైన్కి వెళ్దాము, నేను ఆఫీస్ నుంచి వచ్చాక పిల్లల స్కూళ్ళు కాలేజీలు అయిపోయాక వెళ్దామని చెప్పి లాస్ట్ ట్రైన్ ఏది ఉంటే అది బుక్ చేసుకున్నాం అనమాట. గోదావరికి బుక్ చేసుకున్నాము. టూ అవర్స్ ముందే వచ్చేసాం స్టేషన్కి. ఎందుకంటే మా పిల్లలకి ఎగ్జైట్మెంట్ తట్టుకోలేక వెళ్ళిపోదాం వెళ్ళిపోదాం అని స్టేషన్కి వెళ్ళే వరకు గోల పెట్టేశారు. నైన్ నుంచే స్టార్ట్ చేశారు. ఎప్పుడు ట్రైన్ లెవెన్ థర్టీకి ట్వెల్వ్కి అలా వస్తుందంట. ఫుల్ లేట్ ట్రైన్ అయితే. అయితే ఏం చేసేది లేక పిల్లలు ఏదో మాయ చేసి మబ్బు పెట్టి టెన్కి అలా వెళ్ళామన్నమాట స్టేషన్కి. అయితే మాకైతే బోరు కొట్టేసింది. నేనైతే ఒక రెండు మూడు రీల్స్ చేసేసుకుందామని ప్రిపేర్ అయిపోయాను. అదిగోండి మా వదిన, మా అక్కళ్ళ పాప, మా అక్క, వాళ్ళకిద్దరు ఆడపిల్లలు అనమాట. అలా ఇలా ఫ్యామిలీతో వెళ్ళాలంటే ఎంత సరదాగా ఉంటుందండి. మనకున్న బిజీ షెడ్యూల్లో మనం ఈ చిన్న చిన్న ఆనందాలు కోల్పోతున్నాం. ఎవరి ఫ్యామిలీ వాళ్ళు ఎవరు ఎక్కడికి వెళ్ళాలంటే అక్కడికి అన్నట్టే ఉంటున్నాం. ఇలా అందరూ కలిసి వెళ్తే ఎంత బాగుంటుంది. అప్పుడప్పుడు ఎన్నో సంవత్సరాలకు ఒకసారన్నా ఇలా వెళ్తూ ఉంటే బాగుంటుంది. మా బాబు చూసాడా, ఆ ట్రైన్ ఆగిన ట్రైన్ అల్లా ఎక్కేస్తున్నాడు. ఈడు కూడా చాలా సంవత్సరాలు అయింది ట్రైన్ ఎక్కి పాపం. పిల్లల్ని నేనైతే ఎక్కడికి తీసుకెళ్ళట్లేదండి. ఎక్కడికైనా తీసుకెళ్తే చిన్న తిరుపతి అని, విజయవాడని ఇలాగే తీసుకెళ్తున్నాం. అయితే బస్కి వెళ్తున్నాం, లేకపోతే కార్లో వెళ్ళిపోతున్నాం, లేకపోతే బండి మీదన్నా వెళ్ళొచ్చేస్తున్నాం అనమాట. ఎలా అయితే ఎట్టకేలకి మేము స్టేషన్లో ఒక గంటన్నర పైన ఆడుకున్నాక ట్రైన్ వచ్చింది. అక్కడ ఇక్కడ మేము ఆడుకున్న సమయంలో మా అన్నయ్య ఒకరు ఏం చేశారంటే, ట్రైను వస్ ఇంకా అది లేట్ అని మేము ఫోన్లో చూసుకున్నా మా అన్నయ్య వచ్చేసి ట్రైన్ వచ్చేసింది ఎక్కేయండి ఎక్కేయండి అని చెప్పి వేరే ట్రైన్ ఎక్కించేసాడు అనమాట. అది ఫుల్ కామెడీ, ఫుల్ ఫన్ అనమాట. అయితే ఇలా ఏం చేసాం, నెక్స్ట్ ఒక టెన్ మినిట్స్ ఒక పావు గంట ఆగితే అలాగా గోదావరి ట్రైన్ వచ్చేస్తుంది అనమాట. అది కాకుండా మా అన్నయ్య వచ్చేసింది, స్టేషన్లో ఉంది నడవండి అని చెప్పి గబా గబా అది ఎక్కిచ్చేసాడు అనమాట. మేము కూడా చూసుకోకుండా ఇంకా ఆటలా పడిపోయి ఉండి అయ్యో నిజంగా మన ట్రైన్ మిస్ అయిపోతుంది అని చెప్పి అది ఎక్కేసాం అనమాట. అన్నయ్య చెప్పంగానే ఎక్కేసి ఫోన్లో చూసుకుంటే వేర్ is my ట్రైన్లో అసలు ఆ ట్రైన్ ఇది కూడా కనిపించట్లా, అంత విచిత్రమైన ట్రైన్ ఎక్కామన్నమాట. మళ్ళీ తర్వాత రాజమండ్రిలో దిగిపోయి అప్పుడు మళ్ళీ కాసేపు ఉండి గోదావరి ట్రైన్ వెనకాల రాగానే అది ఎక్కేసామన్నమాట. ఎక్కేసాక అంత ఫన్ ఫన్గా అలా ఉంటే అదే ఒక్కలమే వెళ్ళి అలా ట్రైన్ మిస్ అయ్యి వేరేది ఎక్కితే ఎంత భయంగా ఉంటుంది అమ్మ బాబా అనిపించింది. ఇప్పుడైతే మా జర్నీ సాఫీగా జరిగిపోయి ఇప్పుడు నుంచి ఒక టాస్క్ అనమాట. ఎప్పుడైతే మేము anakapalle స్టేషన్లో దిగామో ఆ ఊరు నుంచి ఆ ఊరు వెళ్ళటానికి టూ అవర్స్ పడుద్ది అనమాట. మన ఏలూరు నుంచి anakapalleకి సిక్స్ అవర్స్ అయితే అక్కడ నుంచి అక్కడికి టూ అవర్స్ పడుద్ది. ఎట్టకేలకి మేము మా మావయ్య వాళ్ళ ఇంటికి అయితే చేరుకున్నాం. ఆయనే మా మేనమావ, మాకందరిలో కల్లా ఉన్నది ఇప్పుడు ఆయన మాత్రమేనండి. ఎందుకంటే ఇప్పుడు పెద్దవాళ్ళ మా పెద్దమ్మ మా మావయ్య వాళ్ళల్లో మా పెద్దమ్మ ఒక మావయ్య చనిపోయారు. ఇప్పుడు ఈ మేనమామ ఉన్నారండి. ఏ పండగల కన్నా పిలుస్తుంటే మాకు వెళ్ళటానికి కుదరక వెళ్ళలేకపోతున్నాము. ఈసారి మాత్రం తప్పకుండా వెళ్దాము, అందరం హ్యాపీగా ఒక దగ్గర ఉందాము అని చెప్పి అందరం తప్పకుండా వెళ్ళాము. మా మావయ్య అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంటికి వెళ్ళిపోయి చక చకమని గుడికి వెళ్ళడాకని రెడీ అయిపోయి నైట్ అంతా అయితే నిద్ర లేదు, అలా మాట్లాడుకుంటానే ఉన్నాము. ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి ముందైతే గుడికి వెళ్ళి వచ్చేద్దామని చెప్పి మేమైతే అక్క నేను పిల్లలు అందరు రెడీ అయిపోయామండి. ఇప్పుడైతే చూడండి మేము గుళ్ళోకి వెళ్తున్నాము. నేను మా అక్క అయితే మాత్రం ఫస్ట్ గుండా పండగకి వెళ్తున్నామని చెప్పి కొత్త చీరలే కొనుక్కున్నామండి. ఆ చీరలు ఎలా అయితే ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాళ్ళ ఆ చీర కాస్ట్ కూడా చాలా తక్కువే, కాస్ట్ కూడా గెస్ చేసి చెప్పండి. మీకైతే నచ్చినాయా మాకు సెట్ అయినాయా లేదో కూడా చెప్పండి. అక్కేమో రెడ్ కలర్ తీసుకుంది, రెడ్ కలరు. నేనేమో ఇలా వైలెట్ కలర్ తీసుకున్నా, వైలెట్ ఎల్లో కాంబినేషన్లో. ఏ కలర్ నచ్చిందో చెప్పండి. శారీస్ ఎలా ఉన్నాయో కూడా తప్పకుండా చూడండి. అక్కడైతే పోతురాజు బాబుకి ఎదర ఫ్రంట్ ఇంకొక విగ్రహం, చిన్న విగ్రహం ఉంటుంది. గజస్తంభం దగ్గర పసుపు కుంకుమ వేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంది. అది కూడా తల్లి విగ్రహం అయితే అది చూడలేని వాళ్ళు తప్పకుండా నా ద్వారా అన్న మీరు పండగ ఇలా చూస్తారని చెప్పి ఫుల్ డే అలాగా ఎక్కడ దొరికితే అక్కడ క్లిప్స్ తీస్తూనే ఉన్నాను. నేనైతే నేనే చాలా సంవత్సరాల తర్వాత చూశాను. నా ద్వారా ఒక పది మంది చూస్తారని చెప్పి నేనైతే ఫుల్ డే ఇలా పెట్టానండి. నేను అసలు జర్నీ చేసి చాలా అలసిపోయాను.
అందరూ నైట్ అంతా నిద్ర లేక మత్తు మత్తుగా ఉంది. కానీ ఎలా అన్నా సరే ఒకసారేమో ఎండగా ఉంటుంది, ఒకసారి ఫుల్ వర్షం. అక్కడైతే టెంపుల్లో దర్శనం అయిపోయాక బయటకు వచ్చి కొన్ని పిక్స్ అయితే తీసుకున్నాం. మా అక్క, నేను, అక్కల పిల్లలు. ఫుల్ ఎండ అప్పుడు గుడికి వెళ్ళినప్పుడు మాత్రం ఫుల్ ఎండ, చెమటలు కారిపోయి అయ్యా బాబాయ్ అనిపించింది. అక్కడైతే పుల్లైసులు గుర్తొచ్చి అలాగా మేము తింటూ ఉన్నాం అనమాట. కానీ ఆ ఊర్లో మేము దగ్గర పిల్లలు చిన్నప్పుడు అంటే వన్ టూ ఇయర్స్ ఆ టైంలో వెళ్ళాము. మధ్యలో ఒకసారి మా నాన్నమ్మ గారు చనిపోతే వెళ్ళి మార్నింగ్ వెళ్ళి నైట్ కల్లా వచ్చేసాం. అక్కడైతే చూసారండి ఎద్దుల బండ్లు ఇలాగా అక్కడ కాసేపు కూర్చొని అక్కడే కూర్చొని ఐస్ క్రీమ్ తినేసి కాసేపు మాట్లాడుకుంటున్నాం. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలా ఫ్యామిలీ అందరం కలుసుకొని చాలా రోజులు అయిపోయింది. చాలా హ్యాపీగా ఫీల్ అయితే. కాకపోతే పిల్లలకి హాలిడేస్ ఉండవు, నాకు హాలిడేస్ ఉండవు, ఎవరు బిజీ షెడ్యూల్లో వాళ్ళని. ఇప్పుడైతే దర్శనం అయిపోయి హ్యాపీగా అలా నడుచుకుంటూ వెళ్తే దారి పొడుగుతా తెలిసిన వాళ్ళేనండి. అప్పుడైతే అక్క బావ కూడా ఆ ఊర్లోనే ఉన్నారు. మా అత్త మా మరదలు వాళ్ళందరూ అక్కడే ఉన్నారు. ఫస్ట్ రోజు అయితే ముందు వెళ్ళిపోయి ఫ్రెష్ అయిపోయి గుడికి వెళ్ళి వచ్చేసి అక్కడైతే భోజనాలు అయ్యి వంట చేసేసుకొని తినేసామన్నమాట. కొంచెం ఏంటంటే అక్కడ బాగా పల్లెటూరు కాబట్టి మా మామయ్య వాళ్ళ ఆవిడకి, మా పె మా మామయ్య వాళ్ళ అత్తగారికి అయితే నిజంగా బిర్యానీ చేయటం కూడా రాదు. ఎందుకంటే వాళ్ళు వంట చేసుకున్నామా, చేలోకి వెళ్ళిపోయామా, అలా పొలం పనులు చూసుకోవటం తప్పితే వాళ్ళు అసలు బిర్యానీల్లో ఇలా చేయాలి అలా చేయాలని కూడా తెలియదు. నా వీడియోస్ కూడా చూస్తారంట, బిర్యానీ నువ్వు బాగా చేస్తావు అని చెప్పి నన్ను గుడి నుంచి రాగానే అయితే ఇగో ఈ పెద్దమ్మ ఉంది చూసారా, మా మామయ్య వాళ్ళ అత్తగారు, ఈ పెద్దమ్మ నువ్వు చెయ్యమ్మలు బిర్యానీ బాగా చేస్తావు అంటే అందరూ జర్నీ చేసి గుడికి వెళ్ళొచ్చి బాగా చక్కగా స్లీప్ వేశారు. నేను మాత్రం వంటగదిలో బలైపోయాను ఇలాగా. సర్లే ఒక పక్క వంట కర్రీస్ అవి మా పెద్దమ్మ వండుతుంది. అక్కడ విచిత్రంగా ఏంటంటే పొయ్యిలు కూడా చక్కగా గ్యాస్ పొయ్యిల్లాగా మట్టి పొయ్యిలు తయారు చేసుకుంటారండి. మన గ్యాస్ పొయ్యిల కంటే చక్కగా ఉంటాయి అవి. ఇక్కడ మనం ఒక పావు గంటలో చేస్తే వాళ్ళు పది నిమిషాల్లో కొంచెం రెండు కర్రలు అలా వెలిగిస్తే చాలు, అటొకటి ఇటొకటి. నేను నుంచున్న మూలకి రెండు పొయ్యిలు ఉంటాయన్నమాట. నేను ఇక్కడ నుంచొని గ్యాస్ మీద వంట చేస్తుంటే మా పెద్దమ్మ మాత్రం మా చివర వంట చేసేస్తూ ఉంది. అలాగా చీర క్యారీ చేస్తూ నేనైతే వంట చేయలేకపోయాను. కాకపోతే నేను ఎక్కువ కూడా తీసుకెళ్ళలేదు, ఎందుకంటే ఎలాగో సాటర్డే వెళ్ళి సండే ఉండి సండే ఈవినింగ్ కాదు మండే మార్నింగ్ కల్లా ఎలా అయితే అలా వచ్చేద్దాం అనుకున్నాము. కానీ కొన్ని అనివార్ణీయ కారణాల వల్ల మేము చాలా చాలా చుట్టాలు ఉన్నారు అక్కడ చాలామంది. అందరి ఇళ్ళకి వెళ్ళి పలకరించి వచ్చేద్దాము, ఎలాగో రాక రాక వచ్చాం కదా అని చెప్పి అనుకున్నాం. కానీ మళ్ళీ కాలేజీ నుంచి ఫోన్ రావటం, స్కూల్ నుంచి ఫోన్ రావటం వల్ల మళ్ళీ త్వరగా వచ్చేద్దాం అనుకున్నాం. ఏమైందంటే అక్కడ ఫుల్ వర్షం అనమాట. మేము గుడికి వెళ్ళినప్పుడు మాత్రం ఫుల్గా ఎండ ఉంది. తర్వాత నుంచి ఇంకా వర్షమే. ఎక్కడైనా తిరుగుదామంటే ఏమి తిరగటానికి బంద బంద. అక్కడ లైటింగ్ వెలుతురు, అక్కడ కిటికీ వల్ల వీడియో అయితే సరిగ్గా ఇది అవ్వలేదండి. తర్వాత అయితే బాగుంటుంది లైట్ దగ్గరికి వచ్చాక. నా వంటగదిలో ఉండలేక కాసేపు మాత్రం బిర్యానీ పొయ్యి మీద వేసి, అసలు బిర్యానీకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అవసరమా అంటున్నారు. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ లేనిది బిర్యానీ ఎలా అవుద్దండి?
అందరింటి దగ్గర ఉండాలని ఉంటుంది కానీ మనకైతే టైం ఉండదు. పిల్లలు ఉంచుదామంటే అంత దూరం వెళ్ళి మళ్ళీ మనం తీసుకొచ్చి తీసుకురాలేము. అందుకే మనం ఉండే వన్ డేలోనే అన్నీ చూసుకొని వచ్చేయాలి కాబట్టి అంతా ఒక పూటలో తిరిగేసి మా బావగారు వాళ్ళ అక్క వాళ్ళ ఇంటికాడ చక్కగా తిరిగేసి అక్కడైతే పైన వాళ్ళ పాప ఆడుకుంటుంది, అక్కడ ఉయ్యాల కట్టుకున్నారు. ఇప్పుడైతే ఈవినింగ్ ప్రోగ్రామ్స్ స్టార్ట్ అండి. బీజిఎంలు బాబోయ్ దద్దరిల్లిపోయినాయి అనమాట. ఇక్కడ జబర్దస్త్ టీం వాళ్ళు వచ్చారు. కండక్టర్ జా ఝాన్సీ అంటారు కదా, ఆవిడ వీళ్ళందరూ వచ్చారండి. చాలా ధూమ్ ధామ్గా అయితే జరిగింది. పల్లెటూరులో ఫంక్షన్లు అంటే దద్దరిల్లిపోయేలా చేస్తారండి బాబోయ్. సౌండ్ బాక్సులకి నేనైతే తట్టుకోలేక అమ్మవారు వచ్చే వరకు అయితే ఉండి దండం పెట్టేసుకొని నేను, మా అక్క, మా పాప అయితే ఇంటికి వెళ్ళిపోయాము. మా బాబు, అక్కాళ్ళ బాబు, మా మావయ్య వాళ్ళు అందరూ అయితే మాత్రం నైట్ రెండు అయిపోయిందండి. అలా తిరుగుతూనే ఉన్నారనమాట. డాన్స్లు అయితే ఇరగ తీసేశారు. నాకైతే చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అదిగో చూసారా కండక్టర్ ఝాన్సీ, ఆవిడతో అయితే మా పిల్లలు అక్కడున్న వాళ్ళకి పర్మిషన్ ఇచ్చారో లేదో కానీ అక్కడ చూసారా జబర్దస్త్లో ఉంటారు సురేష్, రమేష్, మొత్తానికి తను తినైతే ఝాన్సీ అనమాట. డాన్స్ అయితే ఇరగ తీసేసిందండి తన ఎనర్జీకి. అమ్మ బాబోయ్, కుర్రోళ్ళు విజిల్స్, చప్పట్లు చాలా చాలా అయితే బాగా చేసింది. అదే పాట గెస్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా బాగా చేసింది. మేము ఆ సౌండ్ బాక్సులకు తట్టుకోలేక మాత్రమే వెళ్ళిపోయాము. ఈ ఝాన్సీ పాట అయితే చూసి అప్పటి వరకు ఉండి వెళ్ళిపోయాం. నైటు సెవెన్ కాడ నుంచి స్టార్ట్ చేశారు. టూ థర్టీ వరకు కూడా అలా ప్రోగ్రామ్స్ అన్నీ అలా జరుగుతూనే ఉన్నాయండి. ఎప్పుడు anakapalle ఇలా జగన్నాథపురం ఇలా ఏ పండగలైనా సరే చాలా బాగా చేస్తారు. అసలు ఎవ్వరు కూడా డబ్బులకైతే వెనకాడరండి, అంత బాగా చేస్తారు. గవరపేట గవర్లు అందరూ అక్కడ మ్యాక్సిమం వీళ్ళందరూ బాగా చేసుకుంటారండి ప్రతి పండగ. మోదుగుండం పండగని, రాముల వారి తీర్థమని చాలా బాగా చేస్తూ ఉంటారు. ఇలా ఈవెంట్స్ పెడుతూనే ఉంటారు. చిన్నప్పటి నుంచి ఎప్పుడు వెళ్ళినా సరే మేము బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడైతే ఉన్న మనకి టైం లేక చూడలేక వెళ్ళలేక వెళ్ళట్లేదు. చూసారా ఝాన్సీ అయితే ఇరగ తీసేస్తుంది డాన్స్ అయితే మాత్రం చాలా చాలా బాగా చేసింది. అలాగే జబర్దస్త్ టీమ్స్ కూడా చాలామంది వచ్చారండి. చూస్తూ ఉండండి. అలాగే అంటే ఆ పాట క్లిప్ పెడితే కాపీరైట్ పడుద్దని చెప్పి నేనైతే పెట్టలేదు. మీకు తెలిస్తే గెస్ చేయండి.
ఇలా పండగ అయితే మాత్రం సందడి సందడిగా అయితే బాగా జరిగిందండి. నేనైతే ఫుల్ హ్యాపీ. మా పిల్లల్ని కూడా అందరికీ పరిచయం చేయాలి, నలుగురిలో అందరికీ తెలియాలి అని చెప్పి ఇప్పుడిప్పుడు నేను తీసుకెళ్తున్నాను పిల్లల్ని కూడా. ఎందుకంటే రారు, రామమ్మ రామమ్మ ఇక్కడే ఉంటామంటారు. అందుకనే నలుగురిలో ఉండాలి, తిప్పాలి అని చెప్పి ఇలా అయితే సంవత్సరానికి ఒకసారైనా మేము వెళ్దామని స్టార్ట్ అయ్యాం. ఇప్పుడైతే నైట్ అయిపోయాక ఇంటికి వచ్చేసి తినేసి పడుకున్నాం అంటున్నా. తెల్లారైతే మాత్రం టిఫిన్లకి ఇలా ప్రిపేర్, ఏం కావాలి ఏం కా ఈ పెద్దమ్మ అయితే వెళ్ళిన మొదలు అలా వంటగదిలోనే ఉండి మే మాకేం కావాలితే అలా వండి పెడుతూనే ఉంది. బొబ్బరి గారెలు వేసింది, ఇంకా పెరుగు గారెలు వేసింది. బాబోయ్ కడుపులో అయితే ఎక్కడ ఖాళీ లేకుండా ఏదో ఒకటి పెడతానే ఉంది. తినపోయినా కొట్టేసేలాగా ఉంది. అందుకని చెప్పి కొంచెం కొంచెం అన్నా తిన్నా. ఇప్పుడైతే మార్నింగ్ ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ బిజీగా ఉన్నాం. చుట్టాలందరూ ఒక దగ్గరే ఉన్నాం కాబట్టి ఏం కావాలంటే టిఫిన్ ఇడ్లీ, బొబ్బరి గారెలు, మళ్ళీ పెరుగు ఆవళ్ళు అవన్నీ వేసింది. అవన్నీ అయితే ఒక కొంచెం కొంచెం టిఫిన్ చేసేసి మళ్ళీ అందరింటికి వెళ్ళాలి కాబట్టి రెడీ అయితే అయిపోయి మా అక్క వాళ్ళ ఇంటికి, మా మరదల వాళ్ళ ఇంటికి, అలా అందరింటికి వెళ్తున్నాం అన్నమాట. మాకున్న వన్ డేలో అందరింటికి వచ్చేసి అందరినీ పలకరించి వెళ్ళిపోతున్నాం. ఎక్కడికి వెళ్ళినా డ్రింకులు ఇచ్చి కడుపు హౌస్ఫుల్ అనమాట. మా ఓడైతే నైట్ అంతా ఫంక్షన్లో అదే ఆ సౌండ్ బాక్సులు ఉన్నా సరే అంత అలా అక్కడే ఉన్నాడు తప్పితే రాలేదు. ఆడికి అసలే కొంచెం నీరసంగా ఉన్నా అలా ఉండిపోయాడు అనమాట. ఇదైతే ఫ్యామిలీ గ్యాదరింగ్ అనమాట. మా మరదలాల ఇంటికి వెళ్ళామా, అలాగా చిన్న క్లిప్ అంతే. ఇలా ఎప్పుడూ అందరం కలిసి ఉంటే అలా బాగుంటుంది అనిపిస్తూ ఉంటుంది అనమాట. అందరి ఇళ్ళకి చూసేసామండి. ఇంకా కొంత ఉన్న ఉండాలనిపించినా సరే ఇంకా టైం లేక, ఆఫీస్లో లీవ్ లేక, పిల్లలకి హాలిడేస్ లేక రిటర్న్ అయితే అయిపోయామండి. ఇది మండే మధ్యాహ్నం నుంచి బయలుదేరిపోయాము. టాస్క్ ఏంటంటే ఆ ఊరు నుంచి ఒక anakapalle స్టేషన్కి రావాలంటే టూ అవర్స్ పడుతుంది అనమాట. ఆ టూ అవర్స్లో మాత్రం ఆటో అంతా అల్లకల్లోలం చేసేసాము. ఒక దగ్గర వర్షం, ఒక దగ్గర వర్షం లేదు. చిన్న చిన్న వీడియోస్ అయితే తీసుకొని సరదా సరదాగా చక్కగా మాట్లాడుకుంటూ ఊసలాడుకుంటూ. కానీ అసలు రోడ్లే బాగోవండి. అసలు ఎంత కుదుపుల్లో బాబోయ్.
మా ఊ మన ఏలూరు నుంచి అక్కడికి anakapalle ఒక టాస్క్ అయితే, అక్కడి నుంచి వాళ్ళ ఊర్లోకి వెళ్ళటానికి ఒక టాస్క్. పోనీ దారి బాగుంటే చక్కగా నీట్గా వెళ్ళిపోవచ్చు. గతుకులు గతుకులు రోడ్లే బాగోవు అసలు. కిందనేసి మీదేసి ఆటోను కుదగొట్టేసి మరీ తీసుకెళ్ళిపోతారు. ఇంకా అక్కడ ఉన్న వాళ్ళకి అలవాటు కాబట్టి అలా తీసుకెళ్ళిపోతారనమాట. ఒక చోట అయితే అసలు వర్షం లేదా, మరొక చోట అయితే మేము ఎల్లకెళ్ళకెళ్తామా మాకే తగులుతాయో ఇలాంటివి ఏంటో అర్థం కాదు. చుట్టూ చూసారా పచ్చని పొలాలు, ఎంత బాగుంటుందో పల్లెటూరు వాతావరణం. ఇంకా మా మాయాలు చేలోకి వెళ్ళటం అయితే వెళ్ళ వర్షం వచ్చిందని. ఆ చివరి మబ్బుగా ఉంది చూశారు, అక్కడి నుంచి చివరి బస్సు వస్తుంది. ఇక్కడ వర్షం రాలేదు, కొంచెం దూరకి ఒక పది అడుగులు దూరం వెళ్ళంగానే వర్షం. నేను డిఫరెన్స్ ఏంటా అని అనుకుంటాం, ఒక చోట పడి ఒక చోట పడట్లేదు ఏంటా అని. ఈరోజు విచిత్రం ఏంటంటే వెళ్ళే దారిలోనే ఒక చోట పడలా, ఒక చోట వర్షం. మేము ఎక్కిన ఆటో అతనైతే కనీసం మిర్రర్ మీద వాటర్ కూడా తుడగొట్ల. నాకైతే భయం వేసింది, దారి కనబట్లా, ఒక పక్కన ఆపేయండి అంటే ఆపట్లేదు ఆయన. ఆపమంటే ఆపట్ల ఆటలో ఆటో మొత్తం మిర్రర్ అన్నా క్లీన్ చేయండి, లేకపోతే మీకు ఎలా కనబడితే ఆటో స్లిప్ అయిపోద్ది, ఈ గోతుల్లో నుంచి ఎక్కడేం చేసేస్తారో అని భయం వేసి బాబోయ్ వర్షం అండి బాబోయ్ అనవసరంగా మధ్యదారి వరకు లేదు, తర్వాత అంతా ఫుల్ రెయిన్. స్టేషన్లో కూడా అసలు స్టేషన్కి వచ్చేసాము, అసలు దడేలు దడేలు మన సౌండ్ లేదో పిడుగులు పడిపోయినట్టు. ఎక్కడ కూర్చుందామన్నా వర్షం, అమ్మ బాబోయ్ చాలా భయం వేసింది. పిల్లలేమో టికెట్లు కానీ వెళ్ళి అక్కడ బుక్ అయిపోయారు. మేమేమో ఇక్కడ కూర్చున్నాం anakapalle స్టేషన్లో వెళ్ళిపోదామని. అక్కడ కూర్చున్న ప్లేస్ కానీ స్టార్ట్ అండి, ఇక్కడ పడట్లేదు కదా అని వర్షం అక్కడ కూర్చున్నాం, అక్కడ దడేలు దడేలు పైనుంచి కూడా పడిపోయింది మొత్తం. అదే రేకుల మధ్యలో హోల్స్ నుంచి కూడా పడిపోయింది అనమాట. రిటర్న్ వచ్చేసాము. ఇంకా జర్నీ అయితే ఇలా జరిగింది గైస్. మా వీడియోస్ చూస్తూ ఉండండి, తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు అయితే ఇన్నాళ్ళకి నేను ఫుల్ డే వ్లాగ్ పెట్టాను అనమాట. మా జర్నీ అయితే ఇలా జరిగింది. పండగ కూడా చూపించాను, అక్కడ హ్యాపీ హ్యాపీగా జరిగిందంతా చూపించాను. తప్పకుండా చూసి ఎలా ఉందో చెప్పండి గాయస్. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye guys, love you all, bye.